Hi friends, welcome to my channel Midhu super kitchen. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈరోజైతే చాలా హెల్దీ అయిన స్వీట్తోనైతే మేము ముందుకు వచ్చానండి. పిల్లలకు కూడా చాలా అంటే చాలా హెల్దీ అన్నమాట ఈ స్వీటు. ఇప్పుడు ఏం స్వీట్ అనేది అయితే మనం వీడియోలో చూసేద్దాం రండి. ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. తీసుకొని జున్ను పాలు అయితే వన్ లీటరు వన్ లీటర్ జున్ను పాలు అయితే ఆ బౌల్లో వేసుకోవాలి. ఇది ఎప్పటికీ దొరకదన్నమాట. మనం పౌడర్ జున్ను చేసుకుంటేనైతే ఇంత టేస్టీగా ఉండదు. ఇదైతే స్వచ్ఛమైన జున్ను కదా. ఇది సెకండ్ డే అన్నమాట. చాలా గట్టిగా చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూడండి, ఈ విధంగా వన్ లీటర్ పాలు పోసుకోవాలి. పోసుకొని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు అయితే లో ఫ్లేమ్లోనే ఉండనివ్వాలి. ఇరవై నిమిషాలు అయిన తర్వాత ఒకసారి కలపాలి. ఇప్పుడైతే ఒక పెద్ద బౌలు చక్కెర తీసుకోవాలి. నేనైతే స్వీట్ ఎక్కువగా కావాలనుకున్నా కాబట్టి ఒక బౌల్ తీసుకున్నాను. మీకు తక్కువ స్వీట్ కావాలంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడైతే ఈ చక్కెర వేసుకొని మనం చపాతీ తీస్తాం కదా, దాంతోనైతే ఒక్కసారి అయితే ఇలా మెల్లగా కలపాలి. మరి ఎక్కువ కూడా కలపద్దు, మొత్తం విరిగిపోతుంది. చిన్న చిన్నగా అయితే బాగుండదు. ఇలా ఉంటేనే చాలా బాగుంటాయి, పెద్ద పెద్దగానే. ఇది మనకు ఎప్పుడు పడితే అప్పుడు దొరకది. బర్రె ఈనినప్పుడు మాత్రమే వస్తుంది కదా, ఒక త్రీ డేస్ ఏమో వస్తుంది. మాకైతే ప్రతిసారి ఇస్తారన్నమాట. ఇప్పుడు ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే ఇలాచీలు దంచి పౌడర్ చేసుకొని ఇంకో ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే ఉండనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మెల్లగా కలుపుకోవాలి. చూడండి, తింటంటే గట్టిగా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు ఇలానే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పెడితే సరిపోతుంది, కూల్ అవుతుంది కదా. కూల్ అయిన తర్వాతనైతే మనం ఇంకా ఈ విధంగా బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఎంత గట్టిగా ఎంత బాగుందో, కలర్ఫుల్గా. దాంట్లో వాటర్ కూడా ఉంటే వాటర్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్.
కొంచెం వాటర్ కూడా ఉంటాయి కదా. చూడండి ఎంత బాగుందని, చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి కదా. టేస్ట్ కూడా అంత బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా హెల్దీ టేస్టీ అయిన జున్ను అయితే రెడీ అయిపోయింది. అంతే. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. బాయ్.